ఇది భారంగి అంటారు, భారంగి అంటారు, భ్రమల మారి అంటారు. భ్రమల మారి అంటే భ్రమ కలుగుద్ది అనమాట. అంటే మామూలుగా మనకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అంతా భ్రమగా ఉంటుంది, ఇక్కడేదో ఉంది, అక్కడే ఉంది, నన్ను ఎవరో గమనిస్తున్నారు, ఇలాంటి భ్రమలు ఉంటాయి అనమాట. అది కూడా మానసిక వ్యాధిలో ఒక లక్షణం. అలాంటి భ్రమల మారి ఆ భ్రమల్ని మరిపిస్తుంది అనమాట. దానికి వాడతారు, ఇది వేరు గంధం తేనెతో వాడతారు. వాడడం వల్ల అలాంటి ఆ సైకలాజికల్ ఇష్యూస్ తగ్గుతాయి అనమాట. భ్రమల మారి అని పిలుస్తారు. ఇది వాడడం కొంచెం అనుభవం ఉన్న డాక్టర్తో ఉండి చేసుకోవాలి తప్ప మనకు మనం చేసుకోవడానికి అవ్వదు. ఇలాంటివి నేర్చుకోవాలంటే మనం ఎక్కడ మనం ఒక చోట వీటి గురించి తెలిసిన వాళ్ళతో మనం కూర్చుని నేర్చుకోవాలన్నమాట. ఇది ఊరికే మనం చెప్తే వచ్చేసేది కాదు. అలా భ్రమల మర్రి. ఇక్కడ ఏమంటారంటే బొమ్మల మర్రి అంటారు. బొమ్మల మర్రి ఎందుకంటారంటే చెట్టు మీద ఇగో కాండానికి బొమ్మలు బొమ్మలు ఉంటాయి, ఇలా బొమ్మలు ఉంటాయి, మచ్చలు ఉంటాయి ఇవన్నీ. ఇంకా పెద్ద చెట్టు అయితే ఇంకా ఎక్కువ మచ్చ, దగ్గర దగ్గర మచ్చ మచ్చ బొమ్మ బొమ్మలు రకరకాలుగా ఉంటాయి. అందుకని బొమ్మల మర్రి అని పిలుస్తారు. ఇది మామూలుగా భారంగి, గంటు భారంగి అని కూడా పిలుస్తారు. భారంగి అనేది కరెక్ట్. ఇది పక్షవాతంలో వాడతారు మామూలుగా ఇక్కడ గిరిజనులు.